ఫ్రెండ్స్, ఈ మామిడి పళ్ళు చూస్తున్నారా? సీజన్ అయిపోయిన తర్వాత వచ్చిన మామిడి పళ్ళు ఇవి. మేము బయటకు వెళ్ళినప్పుడు మాకు కనిపించాయి. కేజీ వంద రూపాయలు అనమాట. వీటి పేరు Rumania, Romania, Rumania apple mango ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మామిడికాయ వచ్చి రేణిగుంట, చెన్నై, చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో చాలా బాగా పండుతుందన్నమాట. ఇప్పుడిప్పుడే వేరే వేరే ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది ఈ మామిడికాయ. అది మన కళ్ళకు పడింది. కేజీ వంద రూపాయలు. కేజీకి నాలుగు కాయలు వచ్చాయి. ఈ కాయ స్పెషల్ ఏంటంటే చూడటానికి యాపిల్లా కనిపిస్తుంది. అలాగే రుచి గురించి చెప్పుకోవాలంటే పచ్చిగా ఉన్నప్పుడు చాలా చాలా పుల్లగా ఉంటుంది. పండిన తర్వాత అంటే యాపిల్ రంగులకు వచ్చిన తర్వాత మాత్రమే స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకొక స్పెషల్ ఏంటంటే నాకు నచ్చిన స్పెషల్, సంవత్సరంలో ఎనిమిది నెలలు కాస్తూనే ఉంటుందండి. అది చాలా బాగా నచ్చింది. అప్పుడు నేను కొనడం జరిగిందనమాట. చాలా జ్యూసీగా, కలర్ఫుల్గా, గుజ్జు ఎక్కువగా ఉంది. ఇలా యాపిల్ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. దీని టెంక చూస్తే ఆశ్చర్యపోతారు, చాలా చాలా చిన్నగా ఉంది. మరి నేనైతే ఈ టెంకను నాటేస్తాను. మీరు రెడీనా నాటడానికి?